Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంట్లో అయితే మామిడికాయలు ఉన్నాయండి. కింద అక్కయ్య వాళ్ళు అయితే ఇచ్చారు. ఇంకా మామిడికాయ గోధుమ పిండి కేక్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకైతే షేర్ చేస్తానండి. ఈ మామిడికాయలు అయితే చూడడానికి ఇలా గ్రీన్ కలర్లో ఉన్నాయి, కానీ లోపలైతే బాగా పండిపోయి ఉన్నాయి, తీపిగా ఉన్నాయండి. నేనైతే బెల్లంతో చేస్తున్నాను కేక్ కూడా. ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్ అవుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చేసేయండి. ఫస్ట్ అయితే బౌల్కి ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలాగ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండిని వన్ టేబుల్ గోధుమ పిండి వన్ టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా గోధుమ పిండిని ఇలా బౌల్కి అయితే అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, నా దగ్గర బటర్. ఇలాగైతే అప్లై చేసేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక బాండి అయితే పెట్టేసానండి. స్టవ్ వెలిగించుకొని ఇందులోకి మీకు వాడుకునే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అయితే ఈ బౌల్లో వేసుకొని వేడి అయితే చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. బాక్స్ మూత ఉంటే పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే వీటిపైన ఒక మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని వేడి చేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి రెండు కోడిగుడ్లు అయితే పలగొట్టుకొని వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న ఒక కప్పు మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు వంట నూనె అండి. స్మెల్ లేనిది వాడాలి, పల్లి నూనె అయితే వాడకూడదు. ఆ నూనె వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. One table spoon vanilla essence అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నూనె ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని జల్లించుకోవాలి.
పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వన్ పించ్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలుపుకోకూడదు, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలాగైతే కలుపుకున్నాము. బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నేను పాలైతే పోసుకుంటున్నాను కదా. ఇప్పుడు దీన్ని మేము దేనికైతే పిండి అప్లై చేసామో ఆ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు కేక్ ప్యాటర్న్ని ఈ బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇలాగైతే పోసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బౌల్ని ఇలాగా ట్యాప్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటి మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం. అయితే కేక్ బౌల్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫార్టీ మినిట్స్ అయితే ఉంచేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో అయితే అస్సలు ఉంచుకోకూడదు. నలభై నిమిషాల తర్వాత కేక్ అయితే రెడీ అయిపోయిందండి. పక్కనైతే కొంచెం డిస్టర్బ్గా ఉంది. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. కలర్ ఏంది ఇలా ఉంది అనుకుంటారేమో, బెల్లంతో చేసాం కదా, కలర్ ఇలాగే ఉంటుంది. కేక్ని అయితే తీసేసుకోవాలి. కేక్ అయితే వచ్చేసింది. కేక్ అయితే రెడీ అయిపోయింది. కట్ చేసి చూపిస్తాను. చూడండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. స్పాంజ్గా టేస్టీగా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో.